పనితీరు అసలు బాగలేదండి. ప్రభుత్వం పనితీరు బాగలేదు, అసలు ఈ ప్రభుత్వమే బాగలేదు, ఈ ప్రభుత్వం చేసే పనులు బాగలేవు, ఒక డెవలప్మెంట్ లేదు, ఓ రోడ్లు లేవు, ఓ రాజధాని లేదు, జనాలకి పనులు లేవు. ఉసుక ఇవాళ కిలో 2 రూపాయలు పడుతుంది ఉసుక కొనుక్కోవాలంటే. మామూలు సామాన్య ప్రజలు బిల్డింగులు కట్టే పొజిషన్లో లేరు. ఏం బాగుండదు అప్పుడు ఈ ప్రభుత్వాన్ని గురించి ఏం ఇది బాగుందని చెప్పుకోవడానికి ఏం లేదు. బటన్ నొక్కుతుండే వేస్తుండో, ఇటు వేస్తుండో, అటు తీసుకుంటుండో.
సంక్షేమ పథకాలు ఏమంటున్నారు?
సంక్షేమ పథకాలు ఏం సంక్షేమం అంటుండో, వెనక మరల మళ్ళీ తోడేస్తుండు మొత్తం. అంతే. ఈ జనాలకి తెలిసి తెలియక మా జగన్ అన్న వేస్తుండో, మన ఇందు వెనక తీసేది మామూలుగా రాజకీయంలో మామూలుగా కొద్దిగా చదువుకున్న వాళ్ళకంటే తెలియ మామూలుగా కొద్దిగా పల్లెటూరు వాళ్ళు కొద్దిగా ఉంటారుగా, వాళ్ళకి చెప్తుండవు నేను సంక్షేమ పథకాలు వేస్తున్నా, నేను జనాల్ని బాగు చేయడానికి వచ్చిన, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటుండవు. ఇవన్నీ వెనక నుంచి చేసే ఏంటి అనేది ఈ జనాలకు అర్థమయ్యేటట్టు ఇప్పుడు అర్థం చేసుకున్నారులేండి. చాలామంది అర్థం చేసుకున్నారు. ఈ ప్రభుత్వాన్ని పంపేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏం పర్లేదు.
మీ ఎమ్మెల్యే గారు వచ్చి మీ
మా ఎమ్మెల్యే అసలు ఏం చేయలేదండి, ఏం చేయలేదు.
ఇంటింటికి వచ్చి ఏమి
ఇంటింటికి వచ్చిండు, వచ్చి ఏం చేసి ఎట్టుంది మా ప్రభుత్వం అండి, ఎట్టుందండి, ఎవడు కళ్ళెదట ఎవడు చెప్పడం చెప్తే కేసులు రాస్తున్నారు. నీ ప్రభుత్వం బాగలేదు, నీ పని బాటలు బాగలేదంటే అరే ఎవడు అక్కడ కన్నాడు ఎవడు ఈ నియోజకవర్గంలోనే ఎల్లంపల్లి శ్రీను గారు ఈయన దేశపై లోనే సీఏ అన్నాడు ఒక కుర్రోడు అడిగితే. అది అటువంటి వస్తాయని ఎవడు నోరు కూడా మెదపట్లేదు. అట్లాగనే ఈ ప్రభుత్వాన్ని గురించి ఏదన్నా మాట్లాడదామన్నా భయం.
పశ్చిమ నుంచి సెంట్రల్కి వేశారు కదా, దానిపై మీ
ఆడా గెలవడు, ఏడా గెలవడండి, ఏడుండా ఇప్పుడు ఈసారి గెలవడు, ఎటో గెలవడు.
రాబోయే ఎలక్షన్
రాబోయే ఎలక్షన్లో టీడీపీ కంపల్సరీగా విజయం సాధిస్తుంది. ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఒక్క సీటు వైఎస్ఆర్ సీట్ అనేది ఒక్కటి కూడా రాదు. అది మాకు తెలుసు. ఆల్రెడీ నేను పర్యటన చేస్తుంటా, మామూలుగా రాజకీయంలోనే తిరుగుతాను, నేను తిరుగుతుంటా, అన్ని నియోజకవర్గాలు తిరుగుతుంటా. మాకు బంధువులు కూడా ఉన్నారు అన్ని నియోజకవర్గాలలో. 4 రోజులు 3 రోజులు కనుక్కుంటాం కదా, జన అలజడి ఎట్టుంది, ఉపేక్షణ ఎట్టుంది అనేది కనుక్కుంటాం కదా.
కాబోయే సీఎం ఎవరని
కాబోయే సీఎం చంద్రబాబు నాయుడే, ఇంక దాంట్లో తిరగలేదు.
అంటే ఫెయిల్యూర్, 100% ఫెయిల్యూర్.
ఎలా ఎలా
అసలు ఏ రంగంలో తీసుకున్నా ఫెయిల్యూర్, ఒకటని కాదు, అన్ని రంగాల్లో ఫెయిల్యూర్.
ప్రభుత్వ పథకాలతో
అంటే సంక్షేమ పథకాలు ఇచ్చినంత వల్ల గవర్నమెంట్ రాదండి ఎప్పుడు. ఒక 10 అంశాలు ఉంటాయి, ఈ 9 అంశాల్లో ఫెయిల్యూర్.
ఓకే.
జనసేన పొత్తుపై మీ అభిప్రాయం?
115 నుంచి 120 సీట్లు వస్తాయి. శ్రీకాకుళం టు ప్రకాశం జిల్లా వరకు వారు వన్ సైడ్
ఓకే, కలిసి ఉంటే మంచిదంట.
100% ఖర్చు. శ్రీకాకుళం టు ప్రకాశం జిల్లా వరకు మెజార్టీ సీట్లు వీళ్ళిద్దరికీ వస్తాయి.
ఓకే.
జగన్కి ఒక రాయలసీమలోనే వస్తాయి, ఇంకెక్కడ రావు.
గత 4.5 సంవత్సరాల నుంచి కూడా పేదవారు తనకంటూ స్వతంత్రంగా బ్రతికే జీవనాధారాలన్నీ కూడా కోల్పోయారు. ఇప్పుడు గత 4 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి అరాచకాలు కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు, ఎస్సీ, బీసీ, మైనార్టీలు ఎడల జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ఈ రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆలోచిస్తున్నాడు, మనం బ్రతకాలంటే మనకు అవసరమైన కూడు, గుడ్డ, నీడ అది అనుగ్రహించే ప్రభుత్వాన్నే మనకు కావాలి. రాబోయే రోజుల్లో మనం ఏం చేసామన్నది ముఖ్యం కాదు, ఇక ముందు రోజుల్లో మన వాళ్ళని మనం పోగొట్టుకోకుండా ఇటువంటి ప్రజా పరిపాలన అందించేటప్పుడు వెనక ముందు చూసుకొని మనం లో క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి కానీ మిగతా మధ్యతరగతి వారు కూడా ఆధారపడి బ్రతికే జీవనాధారాలన్నీ కూడా కోల్పోయారు. ఈరోజు గ్యాసే చూడండి, వాళ్ళ ఒక ఇంటికి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు ఇక ముందు రోజుల్లో అన్నీ కూడా మీకు ఇంటి వద్దకే వస్తాయంటే ఏమొస్తున్నాయండి ఈ రోజుల్లో? ఒక్క రైస్ తప్పనిచ్చి, రైస్ ఇచ్చినంత మాత్రాన గ్యాస్ చూస్తే గ్యాస్ ధర పెరిగిపోయింది, నూనెలు, పప్పులు అన్నీ కూడా నిత్యావసర సరుకులు అన్నీ కూడా పెరిగిన ఈ రోజుల్లో ఒక సామాన్యుడు బతకటానికి చాలా కనాకష్టం అయిపోతుంది. లేదా పని చేసుకుని బ్రతుకుదామంటే వారికి కావాల్సిన జీవనోపాధి అనేది తీసేసేసి ఈ రోజుల్లో చాలా విధమైనట్టు ఇప్పుడు యూత్ ఉన్నారండి. రాబో రోజుల్లో యూత్కి మన పార్టీ తరపున ఏదో ఒక కార్యక్రమం చేపట్టి వాళ్ళని ఉన్నత శిఖరాల మీద ఉంచాలని అనుకున్నప్పుడు కూడా అటువంటి యూత్ను కూడా ఈరోజు నిర్వీర్యం అయిపోయింది. యూత్కి కావాల్సిన జాబ్స్ కానీ, జాబ్ ప్రొఫైల్స్ కానీ, జాబ్ క్యాలెండర్ కానీ విడుదల చేసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం మనకి చేసినటువంటి మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ అవన్నీ బేరీజు వేసుకుంటే అందులో జీరో, మనం జీరోలో ఉన్నాం ఈరోజు. ఒకనొకప్పుడు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అంటే అంత నలుదిక్కులా కూడా ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి జీవనోపాధి చూసుకొని బ్రతకగలిగేవారు. అలాంటిది ఒక శ్రీలంకలాగా మనల్ని తయారు చేసి ముందు రోజుల్లో మనం ఎటు కూడా లేకుండా మధ్యలో చుట్టూ కూడా అగాధం ఉండి మధ్యలో మనం ఉన్న దీవిలో ఉన్నట్లుగా చేసే ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ఈ ప్రజలు మళ్ళీ రాబోయే రోజుల్లో మనకి కూడుగుడ్డ ఇచ్చేటువంటి ప్రభుత్వాన్ని అందించగలగాలని ఓటర్లు ఆలోచించి తన ఓటు హక్కును వినియోగించుకోవాలని అందరికీ నేను ఈ విధంగా విజ్ఞప్తి
వైసీపీ ప్రభుత్వంలో పేదవాడు అనేవాడే లేకుండా చేస్తానని
పేదవాడు అనేవాడే లేకుండా చేయటానికి అసలు ఉన్న పేదవాళ్ళంతా కూడా అయిపోతుంటే ఇంకా పేదవాడు ఎక్కడి నుంచి వస్తాడండి?
ప్రభుత్వ పథకాలు.
ప్రభుత్వ పథకాలు ఎవరికి ఇస్తున్నారు? మొదట్లో ఇచ్చారు, ఈరోజు ఇస్తున్నారా ప్రభుత్వ పథకాలు? తెల్ల కార్డులు ఉన్నవాళ్ళు, తెల్ల కార్డు హోల్డర్స్ ఎంతమంది ఇదైపోయారండి ఈ రోజుల్లో. మీకు అది ఉంది, మీకు ఇది ఉంది, మీకు అక్కడ గ్యాస్లు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అన్నీ తీసేసేసి తెల్ల కార్డు ఆ రోజు అలాంటిది తెల్ల కార్డు ఉంటేనే మనకు ఆరోగ్యశ్రీ వస్తుందని చాలామంది ఆశపడి ఆ రోజుల్లో తెల్ల కార్డు తీసుకొని ఆరోగ్యశ్రీ కోసమని ఎంతో ఇది. ఇప్పుడు ఆ ఆరోగ్యశ్రీనే నిర్వీర్యం అయిపోయింది. ఇప్పుడు వచ్చే కొత్త కార్డులు అది చాలామందికి అందలేదు. కొంత నిర్లిప్తత అనేది చాలా మందిలో వస్తుంది. ఈ అవేర్నెస్ ఓటు పరంగా కూడా తెలియజేసేందుకు జనాలు సిద్ధంగా ఉన్నారు.
జగన్ రెడ్డి షర్మిల గొడవలో నిజమెంతండి?
ఆ నిజాలు మాకంటూ తెలియదు కదండి. మేము చెప్తే వింటము, చూస్తాము, టీవీలలో వాటిలో చూడటము. మేమంటే విన్నాము, మరి వాళ్ళకి కుటుంబ పరంగా ఉన్నాయని మేము వింటున్నాము.
మీరేమో
అదే నిజమై ఉండొచ్చు అని కూడా మేము అనుకుంటున్నాం.
ఓకే. టీడీపీ జనసేన పొత్తుల మీద మీ అభిప్రాయం?
జనసేన టీడీపీ పొత్తుల మీద యూత్ అంతా కూడా జనసేన వైపు ఉంటారండి.
ఓకే.
టీడీపీలో సీనియారిటీ ఉంది, అనుభవాలు ఉన్నారు, మంచి పరిపాలన అనుగ్రహించే సిద్ధహస్తులు ఉన్నారు, అందరినీ కలుపుకుపోయేవారు కూడా ఉన్నారు. కాబట్టి రెండు పార్టీలు కలిసినాయి కాబట్టి రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ ఆధ్వర్యంలో జెండాలు ఎగురవేసి అన్నిటినీ కూడా మా చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇవ్వాలని మేము ఆశిస్తూ ఉన్నాను.
సీఎం పీఠం ఎవరెక్కిపోతున్నారు మేడం మీ మాటల్లో చెప్పండి.
మా మాటల్లో చెప్పాలంటే మా ఇప్పుడు మేమున్న ఈ 4.5 సంవత్సరాల్లో చూసిన దాన్ని బట్టి రాబోయే రోజుల్లో మా తెలుగుదేశం పార్టీ అయినటువంటి మా గౌరవ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సీఎంగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అండి. వాళ్ళిద్దరికి 2 గదులు అద్దెతో మందులే సరిపోతుంది. వాళ్ళు తిన్న ఆహారం ఏంటి? ఆ 2000 పింఛను వస్తుంటే సొంత ఇల్లు ఉందని చెప్పేసి 120 గజాలు చూపిస్తుందని చెప్పేసి ఇల్లు పింఛను తీసేశారు. ఏనాడు లేనిది సొంత ఇల్లు ఉందని చెప్పేసి ఏదో ఒక అరెకరం పొలం ఉందని చెప్పేసి పింఛన్లు తీసేస్తే ముసలోళ్ళు ఎలా బతుకుతారు? 45 సంవత్సరాల వాళ్ళకి 18 ఏళ్ళు ఇచ్చే బదులు 60 ఏళ్ళ వాళ్ళకి ఇవ్వచ్చుగా. నీ పేరు చెప్పుకొని బతుకుతారు వాళ్ళు, బతుకుతారు కదా మీ పేరు చెప్పుకొని.
ఓకే.
ఎవరికి న్యాయం చేశాడండి? ముసలోళ్ళకి అన్యాయం చేశాడు, పేదవాళ్ళకి అన్యాయం చేశాడు. ఎవరికి న్యాయం చేశాడు?
ప్రభుత్వ పథకాలు మీకేమి అందట్లేదా?
మాకు అసలు ఏం రాలేదండి. ఉన్న వాళ్ళకి వస్తున్నాయి కానీ మాకు అసలు ఏం రాలేదండి.
వాలంటీర్ వ్యవస్థ
వాలంటీర్లు పెట్టుకున్నా ఏమీ లేదు. ఎన్నిసార్లు పెట్టుకున్నామో. సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి, 3 స్టేర్లు ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చినాయి. మా బాటి పేదవాళ్ళకి ఏమీ లేదు అస్సలు.
గడప గడప ఏం రావట్లేదా?
మరి అమ్మ చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు నేనున్నాను అంటాడు. అమ్మ చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు నేను ఉన్నాను అంటాడు. ఎవరికి చేశాడు? 18 సంవత్సరాల వాళ్ళకి ఇచ్చి ఏం ఉపయోగం? ముసలి వాళ్ళకి ఇచ్చుకుంటే 60 ఏళ్ళ వాళ్ళకి 50 ఏళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటే వాళ్ళు బతుకుతారు. ఏదో పింఛన్లు తీసేస్తే ఈ పథకాలన్నీ పెట్టుకొని జనం మీద కరెంటు బిల్లులు కానీ నిత్యావసర సరుకుల మీద రేట్లు వేసుకుంటే చిన్న చేతికి ఎలా బతకాలండి మా బోటోళ్ళు?
మీ ఇదులు మీరు చూసుకుంటున్నారు, మా పాటు పేదవాళ్ళని ఎవరు పట్టించుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచి పనులన్నీ ఈయన అకౌంట్లోకి వేసేసుకున్నాడు. మొన్న ఆటో వాళ్ళకి మీటింగ్లు చేయడానికి వచ్చినప్పుడు మేము పున్నమి ఘాట్లో మేము మొత్తం పరిపాలన చేసాం, రోడ్లన్నీ చూస్తే మేము చేసామని చెప్పాడు. అవన్నీ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఏం చేయలేదు. పున్నమి దగ్గర ఎగ్జిబిషన్లని, ఏది సమ్మర్ హాలిడేస్ పిల్లలకి ఎగ్జిబిషన్లని, పార్క్ అంతా క్లీన్ చేపించి అన్నీ చేపించింది చంద్రబాబు నాయుడు గారు. రోడ్లన్నీ చూస్తే తీర్చిదిద్దినట్టు చేసింది చంద్రబాబు నాయుడు గారు. అన్నీ ఈయన అకౌంట్లోకి వేసుకున్నాడు. అసలు ఈయన పరిపాలన బాగాలేదు, అసలు లేదు. మా పేదవాళ్ళకి చాలా అన్యాయం చేస్తున్నాడు.
మీ ఎమ్మెల్యే గారు పూర్తి డీటెయిల్స్ ఏం కనుక్కోవట్లేదు మీకు?
ఎవరు మా ఎమ్మెల్యే ఇక్కడ ఆయన నరేంద్ర గారా, కార్పొరేటర్ నరేంద్ర గారు.
మీ ఎమ్మెల్యే గారు
ఆయన ఓట్లు అడగటానికే వస్తాడు. అమ్మా మా ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి అమ్మా, మీకు అన్నీ చేస్తామమ్మా అని అప్పుడు కాళ్ళు గడ్డలు పట్టుకుంటారు, కాళ్ళు గడ్డలు పట్టుకుంటారు. ఓట్లు వేయించుకున్నాక తిరిగి మొహం కూడా చూడరు. నాకు టిఫిన్ బండి పెట్టుకుంటున్నా, అద్దె కట్టుకోలేనండి, నాకు బండి ఇప్పించండి అని 10 మాట అడిగా. ఇప్పటికొచ్చి నాకు బండి ఇప్పించలేదు. ఆయన ఎవరికి న్యాయం చేస్తున్నాడండి ఆ పరిపాలనలో? ఎమ్మెల్యేలు లేదు, కార్పొరేటర్లు లేదు, ముఖ్యమంత్రి లేదు, ఎవరూ లేదు.
ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వస్తే బాగుందంటారు?
మాకు మా చంద్రన్నే కావాలి, మా చంద్రన్నే కావాలండి. మా ప్రభుత్వం బాగుపడాలా, మేము కడుపు నిండా అన్నం తినాలంటే మా చంద్రన్నే కావాలి మాకు.
గత ప్రభుత్వంలో ఎలా ఉందమ్మా?
చంద్రబాబు నాయుడు గారి హయాంలో చాలా బాగుందండి. దౌర్జన్యం లేదు, లంచం లేదు. ఇప్పుడు యాడికి వెళ్ళినా లంచం, దేనికి వెళ్ళినా లంచం. ఆయన హయాంలో లంచం లేదు. ఏ ఆఫీసర్లైనా ఏ ఉద్యోగస్తులైనా సరే వచ్చబోసుకుంటారు. ఈ హయాంలో రౌడీయిజం ఎక్కువ. మాది ఏంటి జగనన్న ప్రభుత్వం. ఎవరికి గొప్ప జగనన్న ప్రభుత్వం అయితే?
ఓకే.
మాకు మా చంద్రన్న ప్రభుత్వమే కావాలండి. దేవుడు అనేవాడు ఉంటే ఈసారి మా చంద్రన్నే వస్తాడు.
టీడీపీ జనసేన కలిసింది కదా, ఇప్పుడు మీ ఒపీనియన్స్?
మంచిది. ఆయన ఇప్పుడు దొంగ అన్నీ సృష్టించి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిస్తే జనసేన కళ్యాణ్ బాబు గారు తీసుకొచ్చాడు. ఆయన కలిసినా మాకు పర్వాలేదు.
అలా కలవటానికి వెళ్ళినప్పుడే వీళ్ళు ప్యాకేజీ స్టారు ఏదైనా అంటున్నారండి.
Package star
Kodali Nani, Roja package star, package star అని పవన్ కళ్యాణ్ పదే పదే మాటలు దూషిస్తున్నారు.
ఎవరైనా దూషించుకున్నా పైన దేవుడు అనేవాడు ఉన్నాడు. ఎవరు ఎన్ని దూషించినా ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఏంటనేది జనానికి ఇప్పుడు బాగా అర్థమైంది. మా రెడ్లు కులం అన్న వాళ్ళే చీ నా కొడుకుని అనవసరంగా గెలిపించామని తిట్టుకుంటున్నారు. ఓపెన్గా చెప్తున్నా.